అందరికీ నమస్కారం ఆడవాళ్ళు శుక్రవారం రోజు చేయకూడని పనులు ఏమిటో ఆ పనులు చేయటం వలన ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము కొంతమంది వారికి ఉన్న ఆచారం ప్రకారం లేదా ప్రాంతాల వారికి ఆ రోజున ఆ పని చేయాలి ఆ రోజు ఆ పని చేయకూడదు అని అంటూ ఉంటారు పెద్దవారు ఇంట్లో ఉంటే వారు ఏ రోజు ఎలాంటి పనులు చేయాలి అనే విషయాన్ని చెప్తూ ఉంటారు అసలు ఎలాంటి పనులు చేయాలో అనే వాటికి కొన్ని నియమాలు ఏమీ ఉన్నాయి అసలు కొంతమంది అవి తెలియక ఆ పనులు చేసి ఇబ్బందులను పడుతూ ఉంటారు ఆ ఇబ్బందుల సమస్యల వలన ఒకదాని తర్వాత ఒకటి సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి వీటన్నిటికీ కారణం మనం చేసే పనులు మాత్రమే మరి శుక్రవారం రోజు కొన్ని పనులు చేయకూడదని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి శుక్రవారం రోజు మనకు తెలియకుండానే చేసే పనుల వల్ల ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది ఆడవాళ్ళు శుక్రవారం రోజున తెలియక కొంతమంది భూజులను దులుపుతూ ఉంటారు కానీ శుక్రవారం రోజు భూజులు శుభ్రం చేయకూడదు అలా చేయడం వల్ల మీ ఇంటి నుండి లక్ష్మి బయటికి వెళ్ళిపోతుంది చాలామంది శుక్రవారం ఇల్లు తుడిచేటప్పుడు గుమ్మాల వద్ద లేదా కిటికీల వద్ద బూజు కనిపిస్తూ ఉంటుంది గబుక్కున తుడిచేస్తూ ఉంటారు పొరపాటున కూడా శుక్రవారం రోజు భూజును మాత్రం దులిపినట్లయితే ఇంటి నుండి లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుందని పెద్దలు చెప్తున్నారు లక్ష్మి బయటకు వెళ్ళటం వలన దరిద్ర దేవత మీ ఇంట్లోకి అడుగు దీని వలన మీకు అనేక కష్టాలు సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది అలాగే కొంతమంది శుక్రవారం రోజు పూజ గదిని శుభ్రం చేస్తూ ఉంటారు మీ ఇంట్లో ఉన్న చెత్తనంతా కూడా అంటే పాత సామాన్లను పాత బట్టలను ఇస్తూ ఉంటారు అలా చేయకూడదు శుక్రవారం రోజు చేతికి ఉన్న గాజులను తీయకూడదు గాజులు కూడా పగలకుండా ఉండేలాగా జాగ్రత్తగా చూసుకోవాలి గాజులు సౌభాగ్యానికి గుర్తు అటువంటి గాజులను శుక్రవారం రోజు తీయటం వలన మీకు మీపై వై వైవాహిక జీవితంలో ఇబ్బందులని వస్తూ ఉంటాయి భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ ఉంటాయి మీ భర్త చేసే వ్యాపారంలో నష్టాలు ఏర్పడుతూ ఉంటాయి దీనివలన ధన సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది కాబట్టి శుక్రవారం రోజు మీ చేతికి ఉన్న గాజులు తీయకుండా ఉండడం వలన మీ భర్త ఆయుధారోగ్యాలతో ఆనందంగా జీవిస్తారు మహిళలు ముఖ్యంగా గాజులను ధరించేటప్పుడు ఎరుపు లేదా పచ్చరంగు మట్టి గాజులను ధరించడం వలన మీకు సౌభాగ్యం లభిస్తుంది దీనితో ఆనందంగా ఉంటారు శుక్రవారం రోజు పసుపు కుంకుమ డబ్బాలను ఖాళీ చేయకూడదు కొన్నిసార్లు అవి మన చేతుల నుండి జారి కింద పడిపోతూ ఉంటాయి ముఖ్యంగా శుక్రవారం రోజు అలా జారకుండా చూసుకోవాలి అలా పసుపు కుంకుమలు కింద పడడం వలన మీకు ఏదో ఒక సమస్య అయితే రాబోతున్నదని అంత అర్థం చేసుకోవాలి కాబట్టి పసుపు కుంకుమల విషయంలో జాగ్రత్తలు పాటించాలి పువ్వులను కొంతమంది పారేస్తూ ఉంటారు అంటే గుమ్మాలకు తోరణంగా కట్టిన పువ్వులను లేదా దేవుని పూజించిన పువ్వులను శుక్రవారం రోజు తీయకూడదు ఇలా చేయడం వల్ల మీకు అనేక సమస్యలను ఎదుర్కొంటారు కాబట్టి శుక్రవారం పువ్వులను విసిరి వేయటం ఆరేయటం అంటూ చేయకూడదు బుధవారం గురువారంలో అమ్మవారికి లేదా వినాయకుడు పూజించిన వారు లేదా ఒక ఏదైనా ఒక పూజను చేసుకున్నవారు శుక్రవారం రోజున పూజ చేసిన పటాన్ని కలపకూడదు ఇలా చేయటం వలన లక్ష్మీ అనుగ్రహం మీ మీద నుండి తొలగిపోతుంది లక్ష్మీ అనుగ్రహం లేకపోతే అనేక కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది అలాగే కొంతమంది వివాహం జరిగిన అమ్మాయిలను పుట్టింటి నుండి అమ్మ అత్తవారింటికి శుక్రవారం రోజు పంపిస్తూ ఉంటారు ఇలా శుక్రవారం రోజు ఆడపిల్లను ఇంటి నుండి బయటకు పంపివేయడం వలన లక్ష్మీదేవి కూడా ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుంది ఏదో ఒకటి అర్జెంటు పని ఉందని కొంతమంది అలా శుక్రవారం రోజున వెళ్ళిపోతూ ఉంటారు కానీ అలా వెళ్ళకూడదని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి శుక్రవారం లక్ష్మీప్రదమైన రోజు శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం కాబట్టి శుక్రవారం రోజు కూడా ఆడవారు తలంటి స్నానం చేయకూడదు శుక్రవారం రోజు తల స్నానాన్ని చేయటం వలన లక్ష్మీదేవి మీ ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతుంది శుక్రవారం తలస్నాన్ని చేయటం వలన లక్ష్మీదేవికి శిరోభారం అంటే తల భారం కలిగి ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది లక్ష్మి అంటే ధనానికి వృద్ధి చేసేది అలాంటి లక్ష్మిని పెంచుకోవడానికి ప్రయత్నం చేయాలి కానీ తగ్గించుకోవడానికి కాదు అంటే శుక్రవారం రోజులో ఇలాంటి పనులు చేయడం వలన ఇంకో మీ ఇంట్లో ఉన్న అభివృద్ధి సంపద లక్ష్మీదేవితో పాటు బయటకు వెళ్ళిపోతాయి ఇలా చేయటం వలన అనేక సమస్యలు అన్నిటివి ఎదుర్కొంటూ ఉంటారు మామూలుగా మనము వారాలు ఏడు రోజులు ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క అధిపతి అనేవాడు ఉంటాడు గ్రహాల రీత్యా ఉంటూ ఉంటాయి అలాగే శుక్రవారానికి శుక్రుడు అధిపతి కాబట్టి శుక్రవారం రోజు శుక్రుడిని పూజించుకోవాలి లేదా ఇంట్లోకి ఏమైనా తెచ్చుకోవాలి పూజిస్తే పూజ అనేది అభివృద్ధి చెందుతుంది శుక్రవారం ఇంట్లోకి ఏదైనా వస్తువులు తెచ్చుకుంటే అది అభివృద్ధి చెందుతుంది కాబట్టి శుక్రవారం రోజు ఇంట్లో నుండి ఏదైనా బయటకు పడేసిన ఎవరికైనా ఇచ్చిన ఎవరేదైనా ఇచ్చినా అవి ఇంట్లో నుండి ఎప్పుడు కూడా చూసినా బయటకు పోతూనే ఉంటాయి మీరు శుక్రవారం రోజున ధనాన్ని ఎవరికైనా ఇచ్చినా లేదా ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా తలస్నానం చేయటం వలన లక్ష్మి బయటకు వెళ్ళిపోతుంది అంటున్నారు పెద్దలు అలా కాకుండా శుక్రవారం రోజు ఏదైనా మంచి వస్తువుని ఇంటికి తెచ్చుకుంటే అది ఇంట్లో ఎప్పుడు స్థిరంగా ఉంటుంది కాబట్టి శుక్రవారం రోజు ఇలా ఇలాంటి పనులు చేయకూడదు ఇది మన పూర్వీకుల నుండి వస్తున్న ఆచారమే పూర్వం మన వాళ్ళు ఈ పద్ధతులను అనుసరించి మంచి ఫలితాలను పొందటం వలన అది మనకు ఆచారంగా మారింది అలాగే శుక్రవారం రోజు జుట్టును కత్తిరించడం గోళ్ళు కత్తిరించుకోవటం వంటి పనులు చేయకూడదు మగవాళ్ళు క్షౌరాన్ని శుక్రవారం రోజు మంగళవారం రోజులలో చేయించుకోకూడదు ఇలా చేయటం వలన అనేక ఇబ్బందులు వస్తాయి గోళ్ళు కట్ చేసినప్పుడు గోళ్ళు ఎక్కడైనా సరే ఇంట్లో పడిపోతూ ఉంటాయి దీనివల్ల లక్ష్మీదేవికి కోపం వచ్చి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుంది కొంతమందికి శుక్రవారం ఇలాంటి పనులు చేయటం వలన చెడు జరుగుతుందా అని అనుమానాలు జరుగుతూ ఉంటాయి అలా అనుమానాలు పెట్టుకోకూడదు ఎందుకంటే ఇది మన పూర్వీకుల నుండి వచ్చిన ఆచారం కాబట్టి శుక్రవారం రోజు ఇలాంటి పనులను చేయకూడదు ఒకవేళ శుక్రవారం రోజు చేయవలసి వస్తే శుక్రవారం ముందు రోజు అంటే గురువారం రోజే మీ పనులను చేసుకోవాలి ఇలా చేయటం వల్ల మంచి ఫలితాలను పొందుకుంటారు అంతేకాకుండా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మీరు పొందుతారు దీనివల్ల మీరు గుమ్మంలో ఆనందంగా ఐశ్వర్యంగా జీవిస్తారు అలాగే శుక్రవారం రోజున చీపుళ్లను కొనటం కానీ ఉన్న పాత బయట పాడేయడం కానీ చేయకూడదు శుక్రవారం రోజు ఆడవాళ్ళు డబ్బులను ఎవ్వరికీ అప్పుగా ఇవ్వకూడదు కానీ శుక్రవారం రోజు మీ ఇంట్లోకి ధనం అనేది రావచ్చు శుక్రవారం రోజు ధనాన్ని ఇవ్వటం వలన లక్ష్మీదేవి ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది అలాగే కొంతమంది ఇళ్లలో మనుషులు ఉంటూ ఉంటారు వారికి శుక్రవారం రోజు డబ్బులను తేవచ్చు కాబట్టి ఎందుకంటే పనులు చేయించుకున్నారు కాబట్టి శుక్రవారం రోజు ఇవ్వచ్చు కానీ వట్టిగా కానీ అప్పుగా కానీ ఈ శుక్రవారం రోజు ఇవ్వకూడదు అలాగే శుక్రవారం రోజు పువ్వులను పండ్లను దానంగా ఇవ్వటం వలన మీకు మంచి జరుగుతుంది శుక్రవారం రోజు ఏదైనా మీ ఇంటికి వచ్చినట్లయితే వారికి బుట్టపెట్టి తాంబూలాన్ని ఇవ్వాలి శుక్రవారం రోజు ఎవరైనా ఒక పెళ్ళైన ముత్తైదో మీ ఇంటికి వస్తే వారికి బుట్టపెట్టి తాంబూలాన్ని ఇవ్వాలని మన పెద్దలు చెప్తున్నారు ఇది మన అందరికీ తెలిసిన విషయమే ఇలా ఇవ్వటం వలన సాక్షాత్తు లక్ష్మీదేవికి బొట్టు పెట్టి తాంబూలాన్ని ఇచ్చినట్టుగా మన శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి శుక్రవారం రోజు మీ ఇంటికి ఎవరైనా అతిథులు వచ్చినట్లయితే వారికి లక్ష్మీ స్వరూపంగా భావించి వారికి సేవలు చేయడం వలన లక్ష్మీ అనుగ్రహాన్ని మీరు పొందుకుంటారు అంతేకాని ఉచితంగా శుక్రవారం రోజు ధనాన్ని ఖర్చు పెట్టడం వలన మీకు సమస్యలు ఎదురవుతాయి కాబట్టి మీరు కూడా శుక్రవారం రోజు ఇటువంటి చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉన్నట్లయితే ఈ రోజు నుండి మానివేయటం వలన మంచి ఫలితాలు పొందటమే కాకుండా లక్ష్మి మీ ఇంట్లో అడుగుపెట్టి మీ ఇంట్లో వర్షం కురిపిస్తుంది దీనివల్ల మీకు దేనికి లోటు లేకుండా కుటుంబంతో అష్టైశ్వర్యాలతో సిరి సంపదలతో హాయిగా జీవించగలుగుతారు శుక్రవారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు ఈరోజు కొన్ని పొరపాట్లను ముఖ్యంగా ఆడవాళ్ళు చేయకూడదని పురాణాలు చెప్తూ ఉన్నాయి ముఖ్యంగా దీపం వెలిగించే సమయంలో కొన్ని పొరపాట్లను ముఖ్యంగా స్త్రీలు చేయకూడదని మన పురాణాలు పెద్దలు కూడా చెప్తూ ఉన్నారు శుక్రవారం రోజు ఆడవాళ్ళు బొట్టు పెట్టుకోవాలి అందులోను కుంకుమ బొట్టు పెట్టుకోవాలి అసలు ఈరోజు బొట్టు లేకుండా స్త్రీలు భర్తకు కనిపించకూడదు ముఖ్యంగా భర్త బయటికి వెళ్ళే సమయంలో బొట్టు లేని భార్య ఎదురుకు వస్తే ఆయన చేసే పనుల్లో మంచి జరగదు కనుక స్త్రీలు శుక్రవారం పూట బొట్టు లేకుండా ఇంట్లో తిరగవద్దు ఏదో ఒక బొట్టును ఖచ్చితంగా పెట్టుకోవాలి అలాగే చాలామంది స్త్రీలు తప్పనిసరిగా శుక్రవారం వచ్చిందంటే దీపారాధన చేస్తారు అలా పూజ గదిలో దీపం పెట్టేటప్పుడు కొంతమంది ఆడవాళ్ళు తెలియక దీపాన్ని నేల మీద పెట్టి ఇస్తుంటారు కానీ అలా చేయకూడదు దీపాన్ని కొట్టి నేల మీద పెట్టకూడదు చిన్న ముగ్గు వేసి ఆ ముగ్గు మీద పెట్టాలి లేదా ఒక ఆకు మీద కానీ ప్లేట్ మీద కానీ దీపం పెట్టాలి అంటే మనం దీపం కుందను దీపం వెలిగించిన తర్వాత ఇక్కడైతే పెడతాము అనుకుంటున్నాము అక్కడ చక్కగా పద్మ ముగ్గు వేయాలి ఆ పద్మ ముగ్గు మీద ఆకు లేదా ఏదైనా ఇత్తడి ప్లేటు స్టీల్ ప్లేట్ మాత్రం పెట్టకూడదు ఏదైనా ఒక ప్లేట్ పెట్టి ఒక ఆకును పెట్టి ఆ ఆకు మీద లేదా ఒక ఆ ప్లేట్లో దీపాన్ని ఉంచి అప్పుడు మనం దీపాన్ని వెలిగించాలి అప్పుడే మనకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అప్పుడే మీరు చేసే దీపారాధనకు పూర్తి ఫలితం లభిస్తుంది శుక్రవారం చీకటి పడిన తర్వాత అంటే సూర్యాస్తమయం అయిన తర్వాత మహిళలు జుట్టు విరబుసుకొని తిరకూడదు అలాగే శుక్రం శుభ్రం చేసే పనులన్నింటిని కూడా సూర్యాస్తమయ సమయం ముందే శుభ్రం చేసుకోవాలి ఎందుకంటే లక్ష్మీ అనుగ్రహం కలగాలి అంటే లేదా కావాలి అంటే ఆ తల్లికి నచ్చిన పనులు మాత్రమే చేయాలి మరి ముఖ్యంగా శుక్రవారం పూట ఆడవాళ్ళు చేసే కొన్ని తప్పుల వల్ల లక్ష్మీదేవి ఇంటికి రాకుండా వెళ్ళిపోతుంది శుక్రవారం సాయంత్రం పూట ఎవరైనా సరే ఇంటికి వచ్చి పాలు పెరుగు అడిగితే ఇవ్వవద్దు పాలు పెరుగు లక్ష్మీదేవికి ప్రతీక కాబట్టి పాలు పెరుగును వేరే వారికి ఇవ్వటం వలన మీ ఇంట్లో లక్ష్మీదేవిని మీరే స్వయంగా బయటకు పంపిన వారవుతారు వంటి ఇంట్లో ఉండేది అన్నపూర్ణాదేవి అంటే లక్ష్మీదేవి కాబట్టి శుక్రవారం రాత్రి పడుకునే ముందు వంటగదిని గ్యాస్ పొయ్యిని శుభ్రపరచుకొని పడుకోవాలి ఇలా చేయకపోతే ఆర్థిక కష్టాలన్నీ కూడా కొని తెచ్చుకున్నట్లే అవుతుంది లక్ష్మీదేవి అలిగి ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది అలాగే లక్ష్మీ అనుగ్రహం కోరుకునేవారు ఆడవాళ్ళు జుట్టు విరబోసుకొని నిద్రించకూడదు ఎందుకంటే ఇలా రాక్షసులు చేస్తారు కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టం ఉండదు అమ్మవారికి కోపం వస్తుంది అదే విధంగా శుక్రవారం రోజు స్త్రీలు ఇంట్లో వారితో లేదా ఇరుగు పొరుగు వారితో గొడవలు పడవకూడదు సమయం ఉన్నవారు వీలైనంత ఎక్కువగా లక్ష్మీదేవి ఆరాధన చేయాలి శుక్రవారం పూట ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది శుక్రవారంతో గోర్లు జుట్టు కత్తిరించడం వంటి పనులు చేయకూడదు అదే విధానంగా స్త్రీలను శుక్రవారం పూట ఇంట్లోని భుజులు దులపకూడదు ఈ పనిని వేరే రోజుల్లో చేసుకోవాలి శుక్రవారం పూట మాత్రం చేయకూడదు ఇలా శుక్రవారం రోజు ఈ నియమాలను పాటిస్తేనే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది మీ ఆర్థిక సమస్యలు తీరిపోతాయి ధనలాభం కలుగుతుంది కాబట్టి స్త్రీలు శుక్రవారం రోజు ఈ పనులు చేయకుండా దీపారాధన విషయంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకొని ఇప్పుడు మనం చెప్పుకున్న వాటిల్లో ఏ ఒక్క తప్పు కూడా చేయకుండా జాగ్రత్తగా ఉండండి తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది ఇదండి ఈరోజు వీడియో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం కాబట్టి శుక్రవారం రోజున ఈ విధంగా చేయకండి అమ్మవారి అనుగ్రహం పొందాలంటే మంచి పనులు చేయండి అలాగే అమ్మవారికి నచ్చే విధానంగా ఉండండి ఆరోగ్య స్టేజ్